ఫ్యాక్ట్ ఫైండింగ్ మిషన్లో వెళ్ళినప్పుడు ప్రభుత్వం సహించకపోవడం, అరెస్టులు చేయటం, ఇంద్రవెల్లి ముఖ్యంగా అరెస్టులు చేయటం కూడా జరిగింది. కాబట్టి ఇవన్నిటికీ ఓర్చుకొని తను ఒకవైపు క్లాసులు అటెండ్ అవుతూనే మార్నింగ్ టు ఈవినింగ్, మధ్యాహ్నం వరకు క్లాసులు అటెండ్ చేసి ఈవినింగ్ వెళ్ళేవాడు ఎక్కడో ఒక చోట లెక్చర్ ఇవ్వటానికి. మళ్ళీ పొద్దున్నే, మళ్ళీ రాత్రి వచ్చేవాడు, మళ్ళీ పొద్దున్నే క్లాసులు తీసుకునేవాడు. ఇక్కడ క్లాసులు అయితే ఎప్పుడూ మిస్ చేయలేదు అతను. అటు రీసెర్చ్ మిస్ చేయలేదు, అటు స్టూడెంట్స్ని గైడ్ చేయడం మిస్ చేయలేదు, విద్యార్థులను ఏ విధంగా ఆలోచింపజేయాలన్న విషయంలో కూడా ఏమీ మిస్ చేయలేదు అతను. కాబట్టి అలాంటి వాడిని telangana ప్రభుత్వం వచ్చిన తర్వాత మర్చిపోయింది. కేసీఆర్ ప్రభుత్వం ఇలాంటి ఉద్యమకారులందరినీ మర్చిపోయింది. అంటే telangana విధ్వంసం చేయడమే కాకుండా ఉద్యమకారులను కూడా మర్చిపోయేట్టు ప్రభుత్వం చేసింది. కాబట్టి ఈ కొత్త ప్రభుత్వం అయినా ఉద్యమకారులను గుర్తించుకుంటుందని, కొత్త ప్రభుత్వం అయినా ఉద్యమకారులకు telangana వచ్చిన ఇప్పుడు ఇప్పుడు రాబోయే తరాల వాళ్ళు వాళ్ళు చేసిన సాక్రిఫైజెస్ను గుర్తుంచుకునే విధంగా ఈ ప్రభుత్వం అయినా చేస్తుందని తప్పనిసరిగా ఆశిద్దాం. అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు వైస్ ఛాన్సలర్ గారు ఇక్కడ ఉన్నారు, వారికి నేను ఒక చిన్న సూచన కూడా చేయదలుచుకున్నాను. ఇక్కడ telangana డెవలప్మెంట్ సెంటర్ అనేది ఉండేది, అది చాలా అధ్యయనాలు కూడా చేసింది. ప్రొఫెసర్ సదానందం గారు కూడా ఉన్నారు ఇక్కడ. కాబట్టి మళ్ళీ దాన్ని పునరుద్ధరించాల్సిందిగా నేను వైస్ ఛాన్సలర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే telangana ఉద్యమంలో కీలక పాత్ర ఇక్కడ విద్యార్థులు, టీచర్లు, ఇక్కడి సమాజం కీలక కీలక పాత్ర పోసింది. వీళ్ళ కాంట్రిబ్యూషన్ ఎంతో ఉంది. కాబట్టి అలాంటి సెంటర్ ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉంది. దాన్ని ఎలా పునరుద్ధరించారో వైస్ ఛాన్సలర్ గారు ఆలోచించి తప్పనిసరిగా దాన్ని పునరు ఇక్కడ అనేక సంస్థలు వచ్చాయి, అవన్నీ కుంటుపడిపోయినాయి వాస్తవానికి. ఉమెన్ స్టడీ సెంటర్ కావచ్చు, ఇంకా ఎన్నో ఎన్నో సెంటర్స్, వాటిని అన్నింటినీ కూడా దయచేసి మీరు సీరియస్గా ఆలోచిస్తారని. ఎందుకంటే ఈ telangana, నూతన telangana బిల్డ్ చేయాలంటే ఇవన్నీ అవసరం, ఇక్కడ విద్యార్థులకు అవసరం. కాబట్టి దానిపైన చర్యలు తీసుకుంటారని నేను వారిని సభాముఖంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను ఈ ప్రభుత్వాన్ని కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ఏ విధంగానైతే telangana ఉద్యమకారులను గుర్తించాల్సిన అవసరం ఉందో అదేవిధంగా గుర్తించి ప్రొఫెసర్ బి జనార్దన్ రావు కూడా, నేను కే కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా చాలాసార్లు చెప్పాము మేము, జనార్దన్ రావు అటు టీచర్గా, స్టూడెంట్గా, ఉద్యమకారుడిగా, అదేవిధంగా ఒక రీసెర్చర్గా చాలామందికి దిక్సూచిగా పనిచేశాడు. కాబట్టి అతని పేరు పైన ఒక సెంటర్ పెట్టాల్సిన అవసరం ఉంది అని నేను telangana గవర్నమెంట్కి అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్కి చాలాసార్లు విజ్ఞప్తి చేశాం. చాలామంది మినిస్టర్లు వచ్చి ప్రామిస్ కూడా చేశారు. కానీ చాలా ప్రామిసులు ఎలాగైతే వాళ్ళు మిస్ చేశారో ఈ ప్రామిస్ను కూడా వాళ్ళు పక్కన పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఈ కొత్త గవర్నమెంట్ దీని గురించి సీరియస్గా ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది భవిష్యత్ తరాలకు చాలా ఉపయోగపడుతుంది. నూతన telangana నిర్మించాలంటే ఇది తప్పనిసరిగా మనకు ఉపయోగపడుతుందని చెప్తూ దీని గురించి అందరూ కూడా సీరియస్గా ఆలోచిస్తారని నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను.